నమస్తే, welcome to AP&TS News. ప్రపంచ దోమల దినోత్సవాన్ని తూర్పు గోదావరి జిల్లా నల్లజర్ల ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఆసుపత్రి ప్రధాన వైద్యాధికారి డాక్టర్ తెల్లం గంగాధర్రావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ పలివెల ప్రసాదరావు మాట్లాడుతూ, దోమల ద్వారా అనేక వ్యాధులు సంక్రమిస్తాయని, దోమలను నివారణ చేయగలిగితే ప్రజా ఆరోగ్యం చాలా వరకు కాపాడిన వారమి అవుతామని అన్నారు. దోమల నివారణ కోసము ప్రజలకు అవసరమైన అవగాహన కార్యక్రమాలను విస్తృత స్థాయిలో నిర్వహిస్తున్నామని వైద్య ఉద్యోగుల సంఘం నాయకులు జీవివి ప్రసాద్ చెబుతూ, దోమల నివారణ నినాదాలతో నల్లజర్ల ప్రధాన వీధుల్లో ప్రధాన ప్రదర్శన నిర్వహించారు. ఇక కార్యక్రమంలో వైద్య ఉద్యోగులు పాల్గొన్నారు.
20వ తారీఖు ఈరోజు ప్రపంచ దోమల దినోత్సవం. అంటే దోమలు నిర్మూలించాలి. మన ఇంటి పరిసర ప్రాంతాలన్నింటినీ శుభ్రంగా ఉంచుకోవాలి. నీటి నిల్వ లేకుండా చేసుకోవాలి. నీరు నిల్వ ఉన్నట్లయితే వాటిపై మట్టి వేసి ఆ గుంటలు లేకుండా కప్పి పెట్టుకోవాలి. ఇంటి దగ్గర పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచుకోవాలి. గోళీల్లోని నీటి ట్యాంకుల్లోని మూతలు వేయాలి. అందులో మూతలు లేనట్లయితే దోమలు వెళ్ళి గుడ్లు పెడతాయి. దానివల్ల దోమలు పెరిగి లార్వా పెరిగి ఆ పెద్దవయ్యి ఒక వారం 10 రోజుల్లో పెద్దవైపోయి అవి కుట్టినట్లయితే మలేరియా, డెంగ్యూ లాంటి వ్యాధులు వస్తాయి. కనుక వాటిని నిర్మూలించుకోవాలంటే మనం దోమలు లేకుండా చూసుకోవాలి. లార్వాని నిర్మూలించాలి. అది లార్వా దశలోనే అది మనం నిర్మూలించుకోవాలి. దీనివల్ల ఏంటంటే మలేరియా, డెంగ్యూ రాకుండా మనం నివారించుకోవచ్చు. ఈరోజు ప్రపంచ మలేరియా దినోత్సవం, మా ప్రపంచ దోమల దినోత్సవం. దీన్ని నల్లజర్ల పిహెచ్సిలో డాక్టర్ గంగాధర్ గారి ఆధ్వర్యంలో మనం జరుపుకుంటున్నాం. కనుక మనం దోమలు నిర్మూలించుకోవాలంటే మస్కిటో నెట్లు అంటే దోమ తెరలు వాడాలి. ప్రతి ఒక్కరు దోమ తెరలు, ఈ తర్వాత రిపెలెంట్స్ ఉన్నాయి, ఆల్ అవుట్స్.